రైల్వే కూలీ కూలీ. ఎవరి సామాన్లకి వారు బాధ్యులు. ఏ నా నేపాల్ నాయి, నేను నేపాల్ పోవట్లే. బర్గర్ కావాలా, పిజ్జా కావాలా? సీతామఢి में
సీతామఢిలో పుట్టింది.
जहाँ घड़ा निकला था वो सीतामढ़ी में है कुंड।
పుట్టింది.
और जनकपुर में जनक जी का जो है से महल है, वहाँ शादी हुआ था, वो है जनकपुर में।
జనక్పూర్ లో పెళ్ళైంది.
పెళ్ళైందా?
జనక్ మహారాజు.
हाँ।
జనక్
పెళ్ళైందా? డైట్ కోక్ కావాలా?
ఏది కావాలో చెప్పు. అడుక్కో, అడుక్కుంటే అంత మొహమాట పడుతున్నావు కానీ మొహమాట పడకు. రక్సులో దిగిన తర్వాత నీకేం కావాలి చెప్పవా?
ఏ ఏంద్రా స్వామి నీ గోలా ఏంద్రా?
బతకడానికి ఏమున్నది? అది చిన్నప్పటి నుంచి రెబ్బెన అంటే మాకు ఫేమస్.
నీది ఎక్కడ? కరీంనగర్ డిస్టిక్.
కరీంనగర్ సుల్తానాబాద్, అదే చిన్న చిన్న ఊరు కాదు అది. అంటే సుల్తానాబాద్ చిన్న విలేజా?
పెద్దది మాదదే.
చూడ మరి సుల్తానాబాద్ నుంచి ఇప్పుడు మా ఫాదరు సుల్తానాబాద్ నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చిందంటే అక్కడ మా ఫ్యామిలీ బాగా పెద్దది కాబట్టి వాళ్ళు టైలర్ వృత్తి చేయడానికి కోసం ఒక్కొక్క ఏరియా.
తాతలది, మా ముత్తాతలది, మా బై బర్త్ ఎడవెల్లి, మా రెబ్బెన మండలమే.
కానీ వీళ్ళ తండ్రి దగ్గర నుంచి
ఆదిలాబాద్.
అదే అదే ఎడవెల్లి కాబట్టి అంత పెద్ద డెవలప్ అయింది అప్పుడు.
అంటే ఇప్పుడు కాదు, డెవలప్ చేసింది మీరా వాళ్ళ?
మూడు గుడిసెల పల్లె.
ఇద్దరికి మీరే రెబ్బెన డెవలప్ చేసింది.
రెబ్బెన మండలాన్ని డెవలప్ చేసింది నేను.
హక్కులన్నీ మీకే ఉన్నాయి అన్నట్టు.
ఎంపీటీసీ గెలిచింది కదా, అక్కడ తీసుకపోతాం మిమ్మల్ని పోయిన తర్వాత. అక్కడ ఇప్పటిదాకా డాంబర్ రోడ్డు కాదు, సీసీ రోడ్ లేదు.
సో ఇది ఫ్రెండ్స్, ఆల్రెడీ ఇప్పుడే నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినాం. మళ్ళీ నిన్న మిగిలిన పులిహోరతోనే. ఇప్పుడే బరౌని రైల్వే స్టేషన్. ఇది మా స్టేషన్ అయితే కాదు, దిగాల్సింది ఇంకా ఉంది. సాయంత్రం వరకు ట్రావెల్. పెద్ద మనిషి, ఇంకా పెద్ద మనిషి, ఇంకా పెద్ద మనిషి, నేనే చిన్న మనిషి. మా ట్రైన్ వచ్చేసి బరౌని జంక్షన్లో ఒక 5 మినిట్స్ అని ఆగిపోయింది. అక్కడ ఆగిపోయినప్పుడు మేము బరౌని జంక్షన్లో దిగి మిమ్మల్ని అడిగాను వాళ్ళందరినీ కూడా, ఈ శర్మ సార్ ఎప్పుడు కూడా చాలా టూర్స్కి వెళ్తూ ఉంటాడు కనుక బరౌనీలో ఎప్పుడైనా మీరు వచ్చారా సార్ అంటే, లేదు సార్, నేను బరౌనికి రావడం ఇదే మొదటిసారి అని చెప్పాడు అన్నట్టు. నా ఎక్స్పీరియన్స్ కూడా ఒక విషయం చెప్పా. నేను తమిళనాడులో జాబ్ చేసే టైంలో 3 ఇయర్స్ బరౌని రప్తిసాగర్ ఎక్స్ప్రెస్ అనే దానికి వెళ్ళాలనుకున్నప్పుడు చాలా ఎన్నిసార్లు ఎక్కితే అన్నిసార్లు కూడా అది బరౌని ఎక్స్ప్రెస్, రప్తిసాగర్ ఎక్స్ప్రెస్ అనేది లేటే వచ్చింది, కానీ ఎప్పుడు కూడా కరెక్ట్ టైంకి రాలేదు. నా ఎక్స్పీరియన్స్ అనేది వాళ్ళతో షేర్ చేసుకుంటున్నా ఆ టైంలో నేను.
నేను కాదు, నువ్వు గుండు కొట్టించుకుంటావా? కొట్టించుకో. నీకు టవాల్ తెచ్చి కప్పుకుంటే కప్పుకో.
తెలుసా? ఇప్పుడు తీయడం చాలా మంచిది ఆరోగ్యం.
ఎట్లనండి అది ఆయన మంచిదే కావచ్చు.
ఇప్పుడు వేదం నేర్చుకునే వాళ్ళు ఉంటారు. ఒక విషయం విను. నాకు తెలుసు చెప్తాను, నీకు తెలుసు ఎక్కువ, నీ అంత నాకు తెలవని కొంచెం తెలుసు. ఇప్పుడు వేదం నేర్చుకునే పిల్లలు ఉంటారు, వాళ్ళకి గుండు చేయించి మీరు పిలక పెట్టిస్తారు. ఎందుకంటే దానివల్ల ఏంటంటే జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది.
ఓం నమ శివాయ.
రౌడీ, ఇప్పుడు రౌడీ అన్నది నువ్వే, మళ్ళీ దేనికి అన్నది నువ్వే, నువ్వు అన్నదాన్ని కూడా నేను.
నువ్వే ఆన్సర్ చేయాలా? ఆయన ఆన్సర్ చేయాలి. దేనికి?
అయ్యా, నువ్వు దేనికన్నావు రౌడీ అన్నావు? ఇట్లా పట్టుకుంటే రౌడీ అన్నావు. అవునా? ఇట్లా పట్టుకుంటే రౌడా?
అవును, ప్రజారాజ్యం ఇట్లనే పట్టుకున్నాడు కదా చిరంజీవి. అంటే చిరంజీవి రౌడీయా?
కరెక్ట్, చిరంజీవి కాదు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇట్లే.
పవన్ కళ్యాణ్ సేమా?
ఇట్లా మన కవితమ్మ ఇట్లా
सीतामढ़ी से, दरभंगा से सीतामढ़ी जा रहा हूँ अब।
हाँ?
दरभंगा से सीतामढ़ी जा रहा हूँ।
यही ट्रेन जाएगी सीतामढ़ी।
सीतामढ़ी स्टॉप है।
हाँ।
ఇది సీతామఢి దిగమంటాడు.
దిగి
సీతామఢి దిగి జనక్పూర్ పోవడానికి బస్సు పట్టుండే అంటాడు.
ఓకే, జానకిపూర్ రోడ్కి ట్రైన్ ఉంది కదా మరి?
जनकपुर रोड है, लेकिन वहाँ से थोड़ा घुमाव पड़ता है। सीतामढ़ी से डायरेक्ट पड़ता है।
డైరెక్ట్ వెళ్దాం మరి, ఇంకేంది, మళ్ళీ ఇంకోసారి స్పెషల్గా రాం కదా మనం ఇంత లాంగ్ డిస్టెన్స్లో.
हाँ।
जनक महाराज का गांव वो है।
जनकपुर।
वहाँ पे शादी हुआ सीताफल मंडी में सीता।
ఇక్కడ కొద్దిగా
మొత్తం లంచ్ తీస్తాను మనం. ఇంకా నా ప్లేట్ తీసుకోలే.
దిగినాక ట్రాన్స్పోర్ట్ వెహికల్ అడిగి చూద్దాం ఎట్లా ఉందో. లేదంటే బోర్డర్ పోదాం, బస్సు ఎక్కుతాం, కాఠ్మండు చూద్దాం.
అంతే.
కాఠ్మండు
తగ్గేదేలే అమ్మా. సార్ ఒక్కటే ఉంది, ఆ ఒక్కటి తినేసేయండి ఇంకా అది మీ కోటాలు అయిపోతుంది.
అయిపోతుంది.
అప్పుడు అందరు తినాక ఇక లాస్ట్ ఒకటే పీస్ మిగిలింది, అది అలానే ఉంచేసాం.
కానీ పులిహోర మంచిగా పులిహోర మంచిగా కలిసి వచ్చింది మనకి.
ఆ డబ్బా వారే. పులిహోర సూపర్ కలిసి వచ్చింది తెలుసా?
అది నిన్న ఇవాళ మనం ఇప్పుడు బయట బయట బయట
అసలు మనం తప్పని చేసినాం కానీ ఒక 10 లీటర్ల క్యాన్ కూడా తీసుకొస్తే అయిపోయింది మన వాటర్ can. ఇప్పుడు ఎన్ని బాటిల్ ఉన్నాయి తెలుసా మన దగ్గర దగ్గర? మళ్ళీ నేను ఒక 3 బాటిల్ పెట్టుకొచ్చేసరికి సరిపోయినా ఇంకా.
నీళ్ళు తెచ్చి నీళ్ళు తేలా. మా వాళ్ళు నీళ్ళు నీళ్ళు లేకుండా పోవాలన్నారు.
మనం వాటర్ బాటిల్ ఒకటి పెట్టి వచ్చేటప్పుడు పోయేటప్పుడైనా కానీ ఒక 10 ఇక నింపి ట్రైన్లో ఎక్కేసేయాలి. Water bottle explainer. అరే బుద్ధి వచ్చింది, ఇప్పుడే బుద్ధి వచ్చింది. ఇది దర్భంగా రైల్వే స్టేషన్. ఈ దర్భంగా రైల్వే స్టేషన్లో కొన్ని స్నాక్స్ తీసుకున్న వాటర్ బాటిల్స్ మేమన్నీ కూడా అదే చూడండి ఒకసారి మీరు. సో రక్సోల్ రైల్వే స్టేషన్ వచ్చేసిందిగా, మీ అందరం దిగుడే రక్సోల్ రైల్వే స్టేషన్లో. ఎవరైనా ఉంటారా? కంటిన్యూషన్ ఇక్కడే ఉంటారా? ఉంటాడా?
ఉంటాం సార్ మేము ఇక్కడనే.
మళ్ళీ వచ్చేదాకా ఇక్కడే ఉంటారా?
నేను చెప్పాను.
మినిట్స్ బిఫోర్ వచ్చింది, 10 మినిట్స్ బిఫోర్ వచ్చింది. బాయ్.
24 minutes.
ఇక్కడ నుండి మనం ఏదైనా వెహికల్ మాట్లాడుకున్నా వెళ్ళాలట. ఏంటంటే మధ్యవర్తులు నేపాల్ వెళ్ళాలి అంటే మాతో రండి మేము పంపిస్తాం, ట్యాక్సీ కావాలా ఏం కావాలని అడుగుతున్నారు. కానీ మేమేం ఆలోచిస్తున్నాం అంటే బయటికి తీసుకెళ్ళాక బయట వాళ్ళతో మాట్లాడదామని ఆలోచిస్తాను. చూడండి మావాడు ఇన్ని మెట్లెక్కి ఇంత పెద్ద లగేజ్ పట్టుకొస్తాను చూడండి ఒకసారి. ఆ లగేజ్ చూడండి ఒకసారి. మస్తు వస్తుంది.
ఇంత బ్యాగ్ అందుకే పట్టుకొచ్చుకున్నావా నువ్వు?
చాలా సింపుల్గా వచ్చేసింది. రైల్వే స్టేషన్లో ఆటోలు చూడండి ఒకసారి ఎట్లున్నాయో. రక్సోల్ రైల్వే స్టేషన్లో ఆటోలు.
Raxaul railway station outside. Raxaul railway స్టేషన్లో ఇప్పుడు టాక్సీ వాళ్ళతో మాట్లాడతాను, వేరే సార్ వాళ్ళు మాట్లాడాలి. ఇటు చూడండి ఒకసారి, మా కోసం వీళ్ళు గొడవ పెట్టుకుంటారు. అవును, ఫస్ట్ డబ్బులు రాయేద్దాం ఏటీఎంలో, ఎవరు కావాలన్నారుగా. మనం ఒక్కరితోనే మాట్లాడి సెటిల్ చేసుకోవడం ఎందుకు? ఇద్దరు
వీళ్ళు మన ఎంబడే పడతారు అన్న, అటే పోదాం పా.
కాదు, ఒక్కరితోనే మాట్లాడి సెటిల్ చేసుకోవడం ఎందుకు?
మనం అక్కడ ఒక్కరే మాట్లాడాలి.
ఇంకో ఇద్దరితో మాట్లాడితే బెటర్ కదా.
చేస్తా చేస్తా చేస్తా.
పక్క పోయి మాట్లాడాలి.
ఇప్పుడు ఈయన ఒక్కడని కాదు కానీ ఇంకోటితో కూడా మాట్లాడదాం.
అక్కడ ఎటు పోదాం పా. ఏమంటారు ఏమంటారు?
ఇంకా మాట్లాడలేదు.
సరే, అటే పోదాం.
అటే అటే వెళ్దాం రాండి ఒకసారి. ఆయన
ఏ సర్వబంధులు అరే వాళ్ళతో మాట్లాడేస్తాం, వాళ్ళతో మాట్లాడ అవసరమా?
వాడితో మనకు సంబంధం ఏంది? వాడు కూర్చుని మోమా అయితే మనది మోమాట పడద్దు అన్నట్టు. వీళ్ళు ప్యాసింజర్స్ కోసం కూడా పెట్టుకుంటారు చూడండి ఒకసారి పంచాయతీలు, వాళ్ళ పంచాయతీ. రైల్వే స్టేషన్లో పంచాయతీ నడుస్తుంది మాకు. ఇక్కడ నుండి మనం వెహికల్లో వెళ్ళాలా లేకపోతే బస్కి వెళ్ళాలా అనేది మాట్లాడుతున్నాం. ఒక మధ్యవర్తితోని చర్చ జరుగుతుంది. ఇక్కడ ఒక తెలుగతను కలిశాడు. తెలుగతను ఏంటంటే నేపాల్ తీసుకెళ్ళి మొత్తం టూరిజం మొత్తం కూడా చూపిస్తా అన్నాడు. చూపించడానికి ఎంత అమౌంట్ అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది అని చెప్తున్నా అన్నాడు. తన కోసం వెయిట్ చేస్తాను. ఒక వెహికల్ ఒక అతను అయితే 50,000 రూపీస్ అన్నాడు. 50,000 రూపీస్కి 6 nights 7 days tour, అంటే రూము ఉన్న వెహికల్ మొత్తం తనది, మిగిలిన అంత ఖర్చు మనది. ఈ తెలుగు అతను వస్తే అది ఏదో ఒకటి సెటిల్మెంట్ అవుతుంది. నేను హైదరాబాద్ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సనల్గా మాట్లాడితే ఏమన్నారంటే వాడు 1,25,000 అన్నాడు. 1,60,000, సారీ 1,60,000 మెసేజ్ పంపించిండు వాడు. ఇక్కడికి వస్తున్నాము వాడు 60,000కే 50,000కే అంటున్నాడు. చాలా డిఫరెన్స్ వస్తున్నాయి. నేను చెప్తా ఈ విషయాలన్నీ కూడా మీకు అప్డేట్ చేస్తా, అమౌంట్ ఎంత అవుతుంది అవన్నీ కూడా.
गाड़ी अच्छा रहेगा अंकल, नया गाड़ी होगा, स्कॉर्पियो, स्कॉर्पियो व्हीकल होगा।
క్యా గాడి? గాడి स्कॉर्पियो.
वही गाड़ी यहाँ से लेकर जाएगा, वही गाड़ी आपको उधर मुक्तिनाथ भी जाएगा, वही गाड़ी सब।
ओ मुक्तिनाथ में टैक्स है का?
सेम व्हीकल रहेगा अंकल, सेम व्हीकल रहेगा, ठीक है ना।
वही गाड़ी जाएगा,
वो आपको रक्सौल टू रक्सौल करेगा, रक्सौल से काठमांडू, पोखरा, मनकामना, मुक्तिनाथ, जनकपुर, ये सब करा के आपको रिटर्न करेगा। लास्ट आपको 82 लगेगा अंकल, उससे कम नहीं होगा।
82?
हाँ 82 नहीं होगा अंकल, नहीं होगा अंकल, उसका
60,000 देंगे, गाड़ी अच्छा रहे तो।
మీరు పంచాయతీ ఉడవట్లే.
होटल है, परमिट है अंकल।
అరే అప్పుడు 50 అయినా కూడా బంద్ అనకూడదు.
50 అన్నప్పుడు వాడు 50 అని మళ్ళీ వెంటనే 60కి వస్తా లేకపోతే రానా అని ఎట్లా మాట్లాడుతాడు వాడు?
మళ్ళీ 60
36,000 కట్టమని
వాడు మళ్ళీ అక్కడ ఎక్స్ట్రా కట్టమని అంటాడు అంటావా?
ఎక్స్ట్రా కట్టమని గ్యారంటీ చెప్తున్నాడు నాకు తెలుసు. అక్కడ
మేము ఇక్కడ రక్సుల్లో దిగాక ఒక అతనితో మాట్లాడితే తను 50,000కు వస్తా అన్నాడు. తన కోసం వెయిట్ చేస్తున్న సమయంలో మళ్ళీ వాడు ఏం చేశాడంటే 60,000 రూపాయలు అని చెప్పాడు. వీడు 50 నుంచి మళ్ళీ 60,000 అని పెంచాడు. వాడిని నమ్మడం ఎందుకని వేరే వాళ్ళతో మాట్లాడాం. వేరే వాళ్ళతో మాట్లాడితే వాడు 80,000 అంటున్నాడు. తెలుగతను ఉన్నాడని చెప్పాను కదా, ఆ తెలుగతనితో మాట్లాడితే అతను కూడా 80,000 రూపాయలు అని చెప్పాడు. ఇక లాస్ట్కి ఫైనల్గా ఈ 50,000 రూపాయలకు వస్తా అని తర్వాత 60,000 రూపాయలని ఎవరైతే పెంచారో ఆ 60,000 రూపాయలు ఇనోవా క్రిస్టా గాడి తీసుకొని మేము బయలుదేరుతున్నాం. ఇక
ये जो आदमी आ रहा है उसे पूछे कि तुम्हारा ऑफिस कहाँ है। आप किसी को गाड़ी ले लीजिएगा अंकल।
देखो, देखो, ये हमारा बच्चा का दोस्त है।
उनका दोस्त है।
बच्चा का दोस्त है आपका।
हमारा तेलंगाना में हमारा दोस्त का बेटा है, उसका दोस्त है। उन्होंने आ रहा है अभी। उन्होंने आप लोगों ने ये बोलने के बाद उसको फोन किए तो उसको भी जा रहा।
चलेगा ना अंकल?
ओके।
ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ మామూలుగా నిలబడితే చాలు వీళ్ళందరూ కూడా వచ్చేసి ఇక్కడ ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతుంటారు, మిమ్మల్ని సతాయిస్తుంటారు. కరెక్ట్గా చూసుకోండి జనాలు. ఇక్కడ నుండి ఏటీఎం సెంటర్కి వెళ్తున్నాం. ఏటీఎంలో డబ్బులు రాయాలి, ఎందుకంటే డబ్బులు మళ్ళీ కన్వర్షన్ చేయాలి. మన కరెన్సీ అనేది నేపాల్లో చెల్లలేదు కదా. మనం 1000 రూపాయలు ఇస్తే నేపాల్ వాడు 1600 రూపాయలు ఇస్తారు మనకి. సో ఏటీఎం సెంటర్కి ఈ ఆటోలో వెళ్తాను. ఆటో డ్రైవర్ ఒక్కరికి 10 రూపీస్ ఇక్కడ నుంచి ఏటీఎం సెంటర్కి. ఒకవేళ బార్డర్కి వెళ్ళాలనుకుంటే దీంట్లో ఒక్కరికి 15 రూపాయలు.
ये इंडिया वाले के सामने कहाँ छोड़ेगा?
वो ड्राइवर आता इधर।
ये स्टेशन वाला रास्ता में।
రక్సోల్ మార్కెట్ ఏరియా. మా వాళ్ళని అందరినీ ఏటీఎంలో డబ్బులు రాయేసుకురమ్మని చెప్పినాం. మేము ఇక్కడ కార్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇంకో ఈయన కార్ డ్రైవర్. ఏదో ఆక్సిజన్ ప్రాబ్లం అంటున్నారు, మాకేం ఆక్సిజన్ ప్రాబ్లం లేదని శర్మ సార్ అంటాను.
ఆక్సిజన్ ప్రాబ్లం ఉంటుందా? ఆక్సిజన్ ప్రాబ్లం
మంచి నవ యువకుడు తెలుసా ఆయన. మీకు హిందీ పర్ఫెక్ట్గా వచ్చా సార్?
కొంచెం మాట్లాడు.
బాగానే వచ్చింది మీకు, సూపర్ మాట్లాడతారు. కొంచెం కొంచెం ఏంటి సార్ మీరు?
నేను అందరితో దోస్తారు ఎక్కువ. నేను అన్ని దేశాలు తిరిగినా మరి హిందీ రాకపోతే ఎట్లా?
అదే అదే మరి
హిందీ రాకపోతే ఎట్లా? అన్ని దేశాలు తిరిగాం, హిందీ రాకపోతే మరి వీడియో నికాల్
రక్సోల్ నుంచి నేపాల్ టూరిజం వెళ్తా అంటున్నాడు. ఆయన పేరు చందన్ కుమార్ అట. ఇప్పుడు ఆయన డీటెయిల్స్ మనకి ఇప్పుడు నా 6 days, 6 nights, 7 days program అనేది మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాడమ్మా. అందరు వినండి ఒకసారి, నాకు కూడా తెలియదు, నేను కూడా వినాలి ఇప్పుడు. చెప్పు సరే రా చందన్ కుమార్, బోలో.
अभी इन लोगों को मैं नेपाल टूर पे भेज रहा हूँ। हाँ। अभी Raxaul to Raxaul going to Janakpur, night stay Janakpur.
So today we are stay, మేము జనక్పూర్లో ఉంటున్నాం. జనక్పూర్ అంటే ఏంటంటే సీతాదేవికి వివాహం జరిగినటువంటి స్థలం అది, జనక్పూర్ అనేది. ఈ రోజు రాత్రి అక్కడ ఉండి రేపు టుమారో మార్నింగ్ మొత్తం కూడా జనక్పూర్ చూసి కాఠ్మండు వెళ్తాం, అంతే కదా? జనక్పూర్ సే
Day 2, Janakpur to Kathmandu, night stay Kathmandu.
हाँ।
3 day Kathmandu local sightseeing to night stay Kathmandu.
Okay.
5 day Kathmandu to Manokamana, Manokamana to Pokhara, night stay Pokhara.
हाँ।
And
Pokhara to Muktinath junction.
Day 5, Day 5, Pokhara local sightseeing.
हाँ। Pokhara local sightseeing में वो bungee jump, bungee jump, वो ఏంటి, sky diving, Everest.
sky Everest और उस day 6, Day 6 Pokhara to Muktinath.
temples. हाँ। हाँ।
Day 7 Muktinath to Raxaul, dropping railway platform.
Raxaul. Raxaul. पूरा पूरा प्लानिंग है।
पूरा प्लानिंग।
65 दे रहे भैया, 65 दिए तो।
డబ్బులు, డబ్బులు, నేపాలీ డబ్బులు. 10,000కి 16,000 రూపాయలు ఇవ్వబడను ఇక్కడ. అదే చూపిస్తున్నా మీకు చూడండి. డబ్బులు, డబ్బులు, నేపాలీ డబ్బులు. నేపాలీ కరెన్సీ, నేపాలీ కరెన్సీ చేంజ్ చేయాలని చూస్తున్నాం ఇక్కడ. కానీ ఇది సెటిల్ కావట్లేదు, పంచాయతీ సెటిల్ కావట్లేదు మనకి.
हम लोग नहीं दे सकते, नेपाल में मिलेगा।
10,000 को 16,000। हाँ?
10,000కి
16,000.
అంటే ఎంత అన్నట్టు?
10,000, 16,000.
రైల్వే గేట్ పడింది, అందుకే ఇక్కడ మేము ఆగినాం. ట్రాఫిక్ లో ఉన్నాం. ఈ ట్రాఫిక్ లో ఇదంతా డిస్కషన్ ఇదంతా. 10,000 का 16,000 मिलता. हाँ?
బండి 15,000 ఇద్దాం.
ఓకే. ఈ బండ్లు, బండ్లు.
इसको गाड़ी में रखिए, इधर चिंता है तो।
ఇక్కడ కరెన్సీ కుదరా? సరే భాయ్, అటు అటు వెళ్ళమంటాడు వాడు, మళ్ళా నాకు వేరే దగ్గరికి వెళ్ళమంటాడు.
ओ 10,000 का कितने आता नेपाली पैसा?
हाँ?
10,000.
550.
ఎంతనట?
10,000 ऐसी के कितना नेपाली देबो? 16,000।
16,000 है।
16,000.
16,000।
ఓకే.
बाजार खत्म है।
ఖతం నాయే.
ये पैसा
లేవాట.
हाँ।
లేవాట వాడి దగ్గర.
हाँ?
లేవాట.
हमारे
లేవంటాడు.
यहाँ पैसा लाने उसके पास नहीं है।
మనం లోపలిద్దాం పండు, కానీ ఇప్పుడు ఈ కరెన్సీ ఇక్కడ లేవంటాడు కదా వాడు. మరి ఏం చేద్దాం? ఒకసారి డ్రైవర్ని అడుగుదాం పండి. వాడు డ్రైవర్.
ఇగో నువ్వు ఇది పట్టుకొని వచ్చావు కాబట్టి వాడు లంగా వేసేస్తాడు.
వాడు కరెక్ట్ ఉందా అని చూస్తాడు. వాడు భయపడదు. వాడు భయపడి కరెక్ట్ చూస్తున్నాడు.
हेलो।
कोई भी नहीं है ना पैसा?
ये वीडियो।
हाँ, वीडियो है। वो बोला पैसा नहीं, वो बोला पैसा नहीं है उसका पास।
अरे साहब, बोलने से कोई कुछ नहीं बोलता है, करेगा तब ना मानेंगे।
किधर मिलता पैसा?
हम बाजार से मंगाते हैं।
जाओ।
पैसा दीजिएगा तब ना जाके लाएगा।
वो आप जाने के बाद आता ना।
हाँ।
मैं भी आता ना।
तो मैं भी आता तो साथ में जाता तब ना होता, साथ में जाएगा नहीं तो कौन जाएगा?
ఏందట మనకు వాడు వెళ్ళి తీసుకొని వస్తాడట, మనం కూడా వస్తా అంటున్నా నేను. ఒకసారి అడగండి.
అక్కడ గేట్ ఉన్నదేమన్నా ఇక్కడ?
जाइए, होटल में हम दिलाएंगे, तो फिर पैसा रिटर्न हमारे पास आएगा, फिर हम नेपाली भेजेंगे उसको।
उधर लेंगे, चलो ना जी।
ठीक है सर, कोई बात नहीं। नहीं, होटल में जाइएगा।
अरे वहाँ पर नेपाल बॉर्डर पे मिलते ना।
हे भगवान।
पूरे।
हाँ, बोलो भाई।
क्या बोले हम?
मैं क्या बोला, आप जा रहा हो ना अभी वो पैसा कन्वर्शन का। हाँ, मैं इंडियन पैसा देता हूँ। आप साथ में एक आदमी आता।
100 100 का है।
100, 200, 300। कहीं को नहीं आना, तुम बोलो, तुम्हारा पैसा इतना है, 1 लाख रुपए दे के।
देखिए वो क्या पैसा दिए।
हाँ।
हम अपना पैसा मंगाए।
वो पैसा कैसा है?
ये 500 का नोट है।
ये 500 का है। एक
తలనొత్తాంది ఎంత ఇయ్యాల, ఏందిరా భయ్, ఇది పాడుగాను అయ్యా. ఇప్పుడు 10,000 16,000 ఇచ్చిరా? మనకి మనం అందరికీ మనం కాదు, అందరికీ మనం అట్లనే అంటున్నా.
अरे ना, आप लोग, हम आपका भला चाहते हैं, आप हमको बुरा।
ठीक है, ठीक है, कोई प्रॉब्लम नहीं है। वो आप दो दो what लेगा वो,
अरे, गेट क्या प्रॉब्लम है?
अरे गेट
ఏమంటావు అది?
అరే ఇక్కడ నుంచి
ఏం లాంగ్వేజ్ ఏం అర్థం అవుతలేదు మనకు. హిందీ పర్ఫెక్ట్ రాదు, తనకి కన్వర్షన్ చేద్దాం అంటే రాదు. తలనొస్తుంది.
हिंदी, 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 हिंदी।
హిందీ, హిందీ.
गेट कितना घंटा रहता है ये गेट? दिन भर नहीं था, रात भर।
ఇవన్నీ 20 ఇచ్చినావా?
कहीं को ऊपर से वो
సారీ 10, నాయి 10.
నువ్వు 10 ఇచ్చినావు కదా? నువ్వు 10, 20, నాయి 10.
40, 40 కన్వర్షన్ కావాలి ఇప్పుడు.
ఎందుకంటే నేను ఇంకొక 5 తీసుకుంటాను.
सुनो ना, सुबेरे सुबेरे दादा के एगो सिम, एक सिम से हो जाएगा।
एक सिम कितने में लेता है?
वो जितना रुपए में लेता है वो अपना दीजिएगा।
लेने दो भाई, मगर हम लोग एक सिम लिए तो आधार कार्ड है हमारे पास।
हाँ, देगा देगा।
हाँ, आधार कार्ड से हम एक सिम लेंगे।
हाँ, हम करा देगा।
అందరం కలిసి ఒక సిమ్ తీసుకుంటే అయిపోతుందిగా. ఆ? అది అందరం కలిపి ఒక సిమ్ తీసుకుందాం.
అంతే అంతే.
తీసుకొని ఆ చిన్న సెల్ వేసుకుంటే అయిపోతుంది.
अब गाड़ी भी
సెల్ ఎందుకు? నాది ఒకటి పెద్ద ఫోన్ ఉందిగా, రెండు ఫోన్లు ఉన్నాయిగా.
गाड़ी भी गाड़ी भी चेंज कर दे।
నెట్ కావాలిగా. गाड़ी भी चेंज करता.
इनोवा, इनोवा क्रिस्टा देगा अभी।
कब आता?
इनोवा क्रिस्टा।
कब आता?
लेना चलो, बबुआ का छोड़ दिया।
हाँ ठीक होता है, उड़ के चल जाएंगे। इनोवा क्रिस्टा दे रहा है।
कब आता? इनोवा क्रिस्टा कब आता? कब आता व्हीकल? कब चेंज करता?
अभी करता।
अभी करता, ओके.
इसके पार में करता।
ఓకే. ఇన్నోవా క్రిస్టాలో తీసుకెళ్తాడు మమ్మల్ని.
इनोवा इनोवा कर रहा था, इनोवा क्रिस्टा दे रहा है, जाइए।
ఓకే. తలనొస్తాను, ఏసీ ఆన్ కరో పా.
अरे.
नहीं निकालता?
नहीं, वो 1-1.5 घंटा रोकता।
1.5 घंटा?
ये रक्सौल इतना सिटी होता, इतना सिटी नहीं।
ఇతనా సిటీ में 1.5 గంట మా 2 గంటలకు గేట్ వేస్తారట వాడు. 2 గంటలు. ఇప్పుడు ఇప్పటికే ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ అవుతుంది మీరు నిలబడిరా.
भैया, झाला खून.
ఏ తొందర రండి, గాడి ఏ గేట్ తీసిండు వాడు. గేట్ తీసిండు, రైల్వే గేట్ ఎత్తేసిండు. गाड़ी चाल चाल करो. अभी 1.5 घंटा का పేషెన్స్ నా. ఏ 2 గంటలు వెయిట్ చేయాలన్నట మళ్ళా గేట్ వేసేవాడు. ఈ 2 గంటలు వెయిట్ చేసి ఏంద్రా భయ్, మనకి తలనొప్పి తప్ప. సరే, ఇప్పుడు అన్ని సెట్ అయిపోయినాయి కదా వాతావరణాలు అన్నీ. ఇన్నోవా క్రిస్టా వస్తుంది. ఇప్పుడు చర్చలు ఎవరు సఫలం చేసిర్రు ఫైనల్ గా? చర్చలు సఫలం ఎవరు చేసిరా?
కేసీఆర్ చేసిండు.
కేసీఆర్ అయినా?
कल परसों मैं फिर मिलूंगा पोखरा में आपसे, मैं वहाँ।
अब अभी नहीं आ रहा हूँ आप. ओके, अभी पोखरा जा रहा हूँ डायरेक्ट. हाँ.
मैं परसों पोखरा आ जाऊंगा, आपसे मिलूंगा।
पोखरा मिलेंगे, మిలే మిలే.
कल दर्शन होते हैं हमको.
ఇప్పుడు డైరెక్ట్ పోఖ్రాకి వెళ్తాం మేము. పోఖ్రాలో మొత్తం సైట్ సీయింగ్. ओ स्काई डाइविंग है ना पोखरा में? कितने पैसे स्काई डाइविंग का?
वो आपको ले लेगा 5000।
5000.
5,000 రూపాయలు అట స్కై డైవింగ్ చేస్తే. ఇది రైల్వే గేట్. ఇప్పటిదాకా అప్పటి నుంచి స్లోగా వెళ్తాంది కదా బండి, అది ఇదే బండి. చూడండి ఒకసారి ఎంత నెమ్మది. నేపాల్లో ఉన్నాం మేము ఇప్పుడు. ఈ నేపాల్ ఏమో లొల్లి ఏమో కానీ పైసలు నాకు ఇప్పుడు ఇంకో 20,000 ఇవ్వమంటాడు. టెన్ పోలేదు.
आप पत्रकार हैं तो यहाँ SSB का कैमरा।
యాక్చువల్గా ఇదే బార్డర్.
क्या कइले बाड़ा?